Jagtial మండలం నర్సింగాపూర్ గ్రామంలోని సర్వే నెంబర్ 437లో అక్రమ పట్టాలు చేసుకున్నారని చెప్పేసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్కు లేఖ అందజేయడం, తదుపరి అదే లేఖను కలెక్టర్కు సత్యప్రసాద్కు మంత్రి ఉత్తమ్ కుమార్ కూడా అందజేసి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించడంతో అప్పటి నుండి కూడా సర్వే నెంబర్ 437లో రెవెన్యూ అధికారులు సర్వే చేసి ఇది పూర్తి స్థాయిలో ప్రభుత్వ స్థలము, అసెండ్ ల్యాండ్ అని చెప్పేసి గుర్తించడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఈరోజు ఇదే ప్రభుత్వ భూమిలో నర్సింగాపూర్ గ్రామంలోని 437 సర్వే నెంబర్లోని భూమిని కలెక్టర్ సత్యప్రసాద్ ఎంఆర్ఓతో పాటు పలువురు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. పరిశీలించిన అనంతరం కూడా ఇక్కడ నిర్వహిస్తున్న ఇటుక బట్టీలు గత కొన్ని ఏళ్ళుగా నిర్వహిస్తున్నారు అక్రమంగా అని చెప్పేసి కూడా తేలడం జరిగింది. వీటిని వెంటనే 48 గంటల్లోపు తొలగించాలని చెప్పేసి ఇటుక బట్టి నిర్వాహకులకు కూడా అధికారులు తెలిపారు. ఇది ఇలా ఉండంగా గత కొన్ని రోజుల నుంచి ఈ అక్రమ భూములపై వస్తున్న కథనాలతో కలెక్టర్ సత్యప్రసాద్ హుటాహుటిన స్పందించి వీటిని అన్నింటినీ రద్దు చేయడం కూడా జరిగింది.
మనకి 251 survey number and 437 survey number సంబంధించి 90 acres of land ఏదైతే మనం ఆల్రెడీ గవర్నమెంట్ అసైన్ చేసిందో అసైన్మెంట్ సంబంధించి అవన్నీ కూడా ఎంక్రోచ్ అవ్వడం జరిగింది. సో దాని మీద సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత ఏవైతే పట్టాస్ ఏవైతే ఉన్నాయో అవి POT act కింద క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏవైతే మనం సేల్ అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. So 90 acres of government land ఏదైతే మనకి సర్వే నెంబర్ 230 437 251లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంది. సో గవర్నమెంట్ రికార్డ్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నది అదంతా కూడా. సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ now sale చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అదంతా అవ్వదు. అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొహిబిటెడ్లో ఉంది. First thing. Second thing, ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏమైందంటే ఎవరైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు అసైన్ చేసామో వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవడం అదంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళు ఇసుక బట్టి ఇటుక బట్టి వ్యాపారం చేయడం, కొంత వేరే వ్యాపారాలు చేయడం అనేది చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇప్పుడు as of now government resume చేసుకున్నాయి కాబట్టి అదంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీలో చేస్తూ ఉన్నట్టు. సో వాళ్ళందరికీ కూడా మేము already couple of times warning ఇవ్వడం జరిగింది. ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి 48 అవర్స్లో మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం. లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం POT act ప్రకారం గవర్నమెంట్ యాక్ట్లో పెట్టుకున్నట్టుగా ఏదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆక్షన్ చేసి ఆక్షన్ కూడా గవర్నమెంట్కి ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది. సో 48 అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తూ ఉన్నాం. After that will take action.
అంటే అక్రమంగా పట్టా చేసుకున్న వారిపై ఎటైనా కేసులు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తారు?
ఫస్ట్ గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకుంటుంది land. First already government on paper resume చేసుకున్నాం, తర్వాత ఫిజికల్ కూడా పొసెషన్ చేసుకుంటాం. తర్వాత దీని మీద ఏమైనా ఉన్నా దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చేయించి if needed వీళ్ళు క్రిమినల్ యాక్షన్ తీసుకునే అవకాశం మన చట్టంలో ఉంది. వేయాలా లేదా అనేది మనం ఒకసారి సుపీరియర్స్తో కూడా మాట్లాడి we'll take a call.
అంటే అప్పట్లో అక్రమంగా పట్టా చేసిన అధికారులపై ఎలాంటి చర్య తీసుకుంటారు?
ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం అనేది మనకి 90 acres of land జగిత్యాల్లో అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం అటు యాక్షన్ పోయి ఇటు యాక్షన్ పోతే మనకి గవర్నమెంట్కి 90 ఎకరాల ల్యాండ్ అనేది తీసుకుంటే మనం డెవలప్మెంట్కి వాడుకోవచ్చు. అయిన తర్వాత then we'll take detailed enquiry సంబంధించి will take
జిల్లాలో చాలా సంఘటనలు జరిగినాయి అని.
అంటే మనకి గాదేపల్లి సంబంధించి ఇష్యూ వచ్చిందని, గాదేపల్లిలో కూడా మనం అలాగే కూడా ల్యాండ్ ఆన్ పేపర్ క్యాన్సిల్ చేస్తాము. అక్కడ కూడా ఫిజికల్ పొసెషన్ తీసుకోవడం జరుగుతుంది. సో నర్సింగాపూర్ సంబంధించి కూడా మనకి వచ్చింది. ఇంకా ఎక్కడైనా కూడా మన దృష్టికి వస్తే మాత్రం definitely will do enquiry చేసి తీసుకుంటాం.
అంటే మొదటి సర్వేలోనే ఇది ప్రభుత్వం అసైన్ ల్యాండ్ అని చెప్పేసి గుర్తించారు అధికారులు. కానీ ఇటుక బట్టిని ఇప్పటి వరకు ఎందుకు సీజ్ చేయలేకపోతున్నారు?
యా, అది సర్వే చేయడం జరిగింది ప్రాపర్గా కూడా. అండ్ మనం ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే తీసుకోకుండా ఉండాలి కాబట్టి మనం మల్టిపుల్ టైమ్స్ వీళ్ళకి మనం అవకాశాలు ఇవ్వాలి. లేకపోతే principles of natural justice violation కింద సింప్లీ కోర్టుకి స్టే తెచ్చుకుంటే అది మన ల్యాండ్ అనేది తీసుకోకుండా అయిపోతుంది. గవర్నమెంట్ సింప్లీ స్టే ఇచ్చేస్తే కోర్టు నుంచి. అందుకని మనం మల్టిపుల్ టైమ్స్ అవకాశాలు ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని కూడా ప్రెషర్స్ తీసుకొని ఇప్పుడు ప్రాపర్గా అన్ని కూడా చేయడం జరిగింది. So this time there will not be any backing అవడం కానీ వెనక్కి వెళ్ళడం కానీ ఉండదు. All these things on paper అన్ని అయిపోయింది అంతా కూడా. సో ఇప్పుడు government as of now court stay ఇచ్చినా కూడా గవర్నమెంట్లో ఉన్నట్టే అవుతుంది ల్యాండ్. ఫిజికల్ పొజిషన్ అనేది మనం క్లియర్ చేసుకుంటామండి.
జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.